ఆ రేవులో తుప్పు రేవంతా నాయన చేసింది.
దేవా ఈ రేపు చేస్తాయా?
ఈ రేవు బాగుంది, ఇక్కడ చంపుకోండి.
దేవుని
మొన్న తగిలి తగిలింది, ఇంకా తగ్గ
ఈ పది పది కదా ఇదేరా దార్తా లేదు, సీత లేదు.
కిందరేవా పైరేవా?
ఒరే వెనకరేవు పాలకొండ నాలుగు పాకలేక కిందరేవులే లోన కల్లా పోయి కుక్కలు దిక్కుమాల కుక్కలండి. కుక్కలు ఎప్పుడున్నారు కదా ఇంటికాడ ఒక కుక్కని లోపల కల్లా దూరిపోయి దిక్కుమాల కుక్కలు రేవత్తా కలగాటాలని కలగా ఒక చేసి పంద పంద చేసేది బాబోయ్.
అమ్మాయి రేవు బాగుంది, ఇక్కడ చంపుకోండి తల్లి.
ఏం కూర్చోడు ఏంటో బాబాయ్, ఈ మసలా అసలు వదిలేదండి బాబు నాకు. ఈ మధ్యలో పని ఉంటా లేదండి, పని ఉంటా లేదు.
ఏమ్మా ఏ ఏంటి లేకపోతే రాంగపడి వెళ్ళిపో, మంచం ఉంది, గేదెలున్నాయి.
ఎందుకు?
ఏ పాప కూర్చుంటావా?
ఓయ్ కూర్చుంటానమ్మా.
కూర్చో కూర్చో
వేసుకో.
కూర్చో కూర్చో.
గురుగారు ఎంతో కొడుతున్నారు. ఇగో లచ్చారా గారు కొట్టారు, పెద్ద పెద్ద గురువులు కొట్టారు. వాళ్ళే పెట్టాలే ఏం చేయలేదు నన్ను. బోరే గారు పెట్టు, కడారామి గారు పెట్టు, లచ్చారా గారు పెట్టాలి ఏం చేయలేదు. ఈ పెట్టు నేను ఏం చేస్తాదే?
ఏంటి
ఇలాంటి బెత్తాలు బెత్తాలు చూసాను నేను.
నువ్వు చూసావమ్మా?
ఈ బెత్తు నాకు లెక్క. శ్రీధర్ గురు గారికి స్థలం ముందు పెట్టు.
ఇంకా వచ్చింది.
ఉండాలా, పెంటకల్లా ఉండాలమ్మా.
కూర్చో.
పెంటకల్లా పైపు ఉంది చూసావా? ఆ పైపులో ఉండాలి నాకు పెట్టు.
గద కూర్చో కూర్చో.
దేవుడు డబ్బులు కదా, మీ సొంత డబ్బులతో కొన్నారు ఇది బాబు, బయట డబ్బులతో.
కూర్చో. ఏయ్ కూర్చో. ఏయ్.
అమ్మాయి సెల్ మీ సెల్ కూర్చుంటది. ఎరకొడకి
మీరు కొట్టినారా కుర్రోళ్ళు అందరు పళ్ళేసుకుని.
ఒలేవలక్క లైట్ వచ్చింది కానీ నుంచి ఏం ఊసిపోతలేదు. చిన్న సాంగ్ ఇస్తానా? సారత్తారత్తారే
ఓయ్ ఓయ్.
మీరు కొంచెం చూసుకోండి బాబు.
అమ్మా చూసుకుంటున్నా మా అమ్మాయి చెప్తాడు. కొట్టిదాడు ఎలా పడితే అలా కొట్టేస్తారు.
అవునా?
డబ్బులు
కొట్టించారని రాలేదు మేము.
అమ్మా మాకైతే గేదెలు మాకు పోతుంది.
ఏ మాకున్నే వ్యాపారాలు మాకు.
అందుకేనేమో మళ్ళీ వేసుకుని వచ్చేస్తున్నారు, సూటీలు వేసుకుని కదా.
డబ్బులు డబ్బులు
ఏమండి మామయ్య గారు, ఏమండి మీరు కొడుతుంటేను నాకు సురుకుమని వెళ్తున్నాను బాబు.
చురుక్కు కూడా వస్తాం మరి.
అలా కొడతారా?
నాకు అంటలేదేటి, నాకు అంటలేదేటి.
అమ్మా నువ్వు ఈనాడు దానివా?
బోరుకొచ్చి బండి వస్తుంది.
కోరుకొచ్చేయండి బండి.
ఏ మన దగ్గరకు వచ్చేయండి కోరుకోవాలి, మనం బోరికెళ్ళి వెంకయ్యం కాదు.
సో.
అరే వద్ద మనకే వద్దు. ఏమైంది
చాలా మంది వస్తుంది.
ఏమైంది?
మొదలు
చెప్పండి.
ఉండిపోయిన కొంచెం.